నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి భూపాల్ రెడ్డిచే కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను సోమవారం బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. తొలుత హైదరాబాద్ రోడ్ నుండి బ్యాండ్ మేళాలు, బంజారా నృత్యాలు, కోలాటాలతో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ర్యాలీగా పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చారు. సర్వమత ప్రార్థనలు నిర్వహించి మాజీ ఎమ్మెల్యేకు ఆశీర్వాదం అందజేశారు. రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి భూపాల్ రెడ్డిచే కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. బీఆర్ఎస్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు రామావత్ రవీంద్రకుమార్, జడ్పీ మాజీ చైర్మన్ బండ నరేందర్ రెడ్డి, మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్, మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్య, గాదరి కిషోర్ కుమార్, నల్లమోతు భాస్కర్ రావు, నోముల భగత్, రాష్ట్ర నాయకులు కంచర్ల కృష్ణారెడ్డి, చకిలం అనిల్ కుమార్, ఒంటెద్దు నరసింహారెడ్డి, కటికం సత్తయ్య గౌడ్, చీర పంకజ్ యాదవ్ తదితరులు మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డికి కేక్ తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు పలువురు కార్యకర్తలు, కంచర్ల భూపాల్ రెడ్డి అభిమానులు స్వచ్ఛందంగా రక్తదానం చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి నిరంజన్ వలి, మాలే శరణ్యారెడ్డి, కంచనపల్లి రవీంద్రరావు, నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, అభిమన్యు శ్రీనివాస్, ఎస్కే కరీం పాషా, నారబోయిన భిక్షం, బీఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, మైనం శ్రీనివాస్, తుమ్మల లింగస్వామి, బొజ్జ వెంకన్న, లొడంగి గోవర్ధన్, నల్గొండ మండల అధ్యక్షుడు దేప వెంకట్రెడ్డి, సింగిల్ విండో చైర్మన్లు వంగాల సహదేవరెడ్డి, దోటి శ్రీనివాస్, నాయకులు రావుల శ్రీనివాసరెడ్డి, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, కందుల లక్ష్మయ్య, బడుపుల శంకర్, జమాల్ ఖాద్రి, రంజిత్, షంషుద్దీన్, అన్వర్, యాట జయప్రద, వనపర్తి జ్యోతి, కొండ్ర స్వరూప, మర్రి రేణుక, కొప్పోలు విమలమ్మ, విజయ, ఝాన్సీ, కంచర్ల విజయరెడ్డి, సుంకిరెడ్డి వెంకట్రెడ్డి, సందీప్ రెడ్డి, జనార్దన్ రావు, రత్నగిరి శ్రీనివాస్, పెరిక యాదయ్య, సూర మహేష్, దండంపల్లి సత్తయ్య, దొడ్డి రమేష్, మాతంగి అమర్, కంకణాల వెంకట్రెడ్డి, పురుషోత్తం రెడ్డి, కడారి కృష్ణయ్య, శేఖర్ రెడ్డి, అలుగుబెల్లి నరసింహారెడ్డి, వనపర్తి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు అన్న జగదీష్ రెడ్డి గారు, ఆయుష్ను అతడు నిన్ను అడగగా నీవు దాన్ని అతనికి అనుగ్రహించి.
నల్లగొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి గారి 52వ జన్మదినం సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో అంగరంగ వైభవంగా వారి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో నల్లగొండ పట్టణం, నల్లగొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంతో అభివృద్ధి చెందింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మరొకసారి నల్లగొండకు ఎమ్మెల్యేగా గెలిచి అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని కోరుకుంటూ వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ
కంచర్ల భూపాల్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వందలాది వేలాది మంది వచ్చి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే నల్లగొండకి మంచి మంచి చేసిన వ్యక్తి, నల్గొండకి డెవలప్ చేసిన వ్యక్తి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కంచర్ల భూపాల్ రెడ్డి గారు. ప్రజలందరూ అన్ని కులాల వాళ్ళు, మతాల వాళ్ళు దీవించేది ఒకటే, రాబోయే కాలానికి భారీ మెజార్టీతోటి మళ్ళా టీఆర్ఎస్ పార్టీ విజయం గెలిచి మళ్ళా ప్రజలకి గతంలో ఎలాంటి సేవ చేసిందో అలాంటి సేవ చేయాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
భూపాల్ రెడ్డి అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు నా తరపున కూడా.
నల్గొండ గౌరవ మాజీ శాసనసభ్యులు, నల్గొండ అభివృద్ధి ప్రదాత శ్రీ కంచర్ల భూపాల్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాన్ని కనుల పండుగ వైభవంగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. నల్గొండ అభివృద్ధి ఎట్లా జరిగిందో మనం అందరం చూసినాం. నల్గొండ అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే అది కంచర్ల భూపాల్ రెడ్డి గారితోనే ఇది సాధ్యమైంది. ఆనాడు కేసీఆర్ గారి ఆశీస్సులతోటి, జగదీశ్వర్ రెడ్డి గారి ప్రోద్బలంతో, కేటీఆర్ గారి యొక్క అండతోటి ఈ యొక్క నల్గొండ నగరాన్ని పూర్తిగా అభివృద్ధి చేసినటువంటి గొప్ప వ్యక్తి, మనసున్న వ్యక్తి, మంచి వ్యక్తి మన భూపాలుడు. ఆ భూపాలుడి యొక్క జన్మదిన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం, నల్లగొండలో ఈరోజు ఎక్కడ చూసినా ఒక గులాబీమయంగా ఈ యొక్క నల్గొండ మొత్తం కూడా మారిపోయింది. అంటే మనం చూస్తూ ఉంటాం, ఎక్కడ పోయినా, గల్లీ పోయినా, కొండ పోయినా ఈరోజు బీఆర్ఎస్ ద్వారానే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది. అందుకే బీఆర్ఎస్ఏ మళ్ళీ రావాలి, కంచర్ల భూపాల్ రెడ్డి మరొకసారి గెలవాలని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా అన్ని కులాలకు మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు ఇక్కడికి వచ్చి ఆయనని ఆశీర్వదించడం జరిగింది.
అదేవిధంగా మర్రిగూడ రేణుకా ఎల్లమ్మ దేవాలయం వద్ద నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆలయం ముందు కార్యకర్తలు ఏర్పాటు చేసిన కేకును ఆయన కట్ చేశారు. ఈ కార్యక్రమంలో గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, దొడ్డి రమేష్, గోవిందరెడ్డి, కడారి యాదయ్య, బొజ్జ ఖతర్నాక్, బొజ్జ నాగయ్య, బొజ్జ వెంకన్న, సుంకరబోయిన రవి, మర్రి మల్లేష్, లింగస్వామి, నరసింహ, పెండ్యాల ప్రవీణ్, సుంకరబోయిన వెంకన్న, రత్నసాగర్, మచ్చ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
జన్మదిన వేడుకలు మర్రిగూడెం బీఆర్ఎస్ పేట ఆధ్వర్యంలో గ్రామ ప్రజలంతా పాల్గొని రేణుకా ఎల్లమ్మ అమ్మవారి దీవెనలు అందుకోవాలని అన్న పుట్టినరోజు సందర్భంగా ఘనంగా ఇక్కడ మర్రిగూడెం ప్రజలంతా ఇక్కడ ఆయనకు స్వాగతం పలికి అమ్మవారి కాడ పూజలు చేసి వారు నిండు నూరేండ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రజలంతా అమ్మవారు దీవించిండ్రు. మనం అందరం కూడా ప్రజలు ఇప్పుడు అన్నకు అండదండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నల్గొండ అభివృద్ధి ప్రదాత మాజీ శాసనసభ్యులు శ్రీ కంచర్ల భూపాల్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా వారి ఇలా జన్మదినం సందర్భంగా ఇలా అందరం కూడా భారీ ఎత్తున సంబరాలు చేసుకోవడం జరుగుతున్నది. వారు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, మళ్ళొకసారి నల్గొండకు ఎమ్మెల్యేగా గెలవాలని మనస్ఫూర్తిగా దేవుని కూడా మేము మొక్కుకున్నాం. ఖచ్చితంగా కూడా రాబోయే కాలంలో ప్రజా తీర్పు కూడా అలాగే ఉండబోతుందని చూస్తూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అభివృద్ధి ప్రదాత మాజీ శాసనసభ్యులు అన్న కంచర్ల భూపాల్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మా మర్రిగూడ గ్రామం రేణుకా ఎల్లమ్మ ఆలయంలో ఘనంగా పూజలు నిర్వహించి మరి కేక్ కట్ చేపించి తనకు అందరూ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా మా రేణుకా ఎల్లమ్మ తల్లి దీవెనలు, అదేవిధంగా కేసీఆర్ గారి ఆశీస్సులతో మరొకసారి ఎమ్మెల్యేగా గెలుపొందాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆశిస్తూ మరి ఆ దేవుడి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. జై భూ.
అదేవిధంగా నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నల్గొండ పట్టణం 8వ వార్డులోని లెప్రసీ హెల్త్ సెంటర్లో భూపాల్ రెడ్డి సతీమణి కంచర్ల రమాదేవి అన్నదానం చేశారు. అలాగే విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జనపాల గణేష్, రవినాయక్, రాజు, అభిలాష్, సాలయ్య, కిషన్ తదితరులు పాల్గొన్నారు.